రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు భరత్ కుమార్ అండి. నేను SRSP vegetable market dealer అండి. నేను ఈ వీడియోలో ఏంటంటే, ఈ సీడ్ వచ్చేసి అమూల్య సీడ్ అండి. ఇది అంటే అమూల్య అంటే ఇది గ్రీజా గోల్డ్ అండి. ఈ సీడ్ వచ్చేసి గ్రీజా గోల్డ్. చూడండి ఒకసారి తోట చూడండి, ఎంత అద్భుతంగా ఉందో ఒకసారి చూడండి. కాయలు బాగా క్వాలిటీగా చెట్టుకి నిండాగా ఉన్న ఒకసారి చూడండి. ఈ సీడ్ మేమే ఇస్తామండి. ఇత్తనాలు కూడా మన దగ్గరే ఉంటాయి. ఒకసారి చూడండి. ఇది కాపు వచ్చేసి ఆగస్ట్ నుంచి నాటితే, మా సైడ్ ఆగస్ట్ నుంచి నాటుతారండి. ఆగస్ట్ నుంచి నాటితే ఆగస్ట్ నుంచి కటింగ్ వస్తాయండి. సారీ, ఆగస్ట్ నుంచి అయితే కటింగ్ వస్తాయి. చూడండి తోట అయితే. ఈసారి బాగా దిగుబడి వచ్చిన సీడ్స్ ఏమేమి అంటే డెక్కను, లెజెండు, గ్రీజా గోల్డ్, శివం. ఈ మూడు దిగుబడి బాగానే వచ్చాయండి ఈ సంవత్సరము. రైతులందరికీ ఏ సీడు ఎప్పుడు ఏ సీడు బాగా వస్తుందో మరి సంవత్సరంకి తెలుసుకుందాం. ఈ వీడియో చూస్తూనే ఉండండి. SRSP vegetable Bharat Kumar. మరిన్ని వీడియోతో నేను మీ ముందు ఉంటాను. కానీ ఇంకొక మాట, సీడు ఇప్పుడు మిరప డౌన్ ఉండడం వల్ల డిసెంబర్ జనవరి వచ్చేలకు మిర్చి రేట్ ఎక్కుతుంది. రైతు సోదరులందరికీ టెన్షన్ పడే అవసరం లేదండి, రేట్ వస్తూనే ఉంటుంది. చూడండి ఒకసారి తోట. మరిన్ని అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. మీ Bharat Kumar. Okay, thank you so much.